ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి సమస్య లేదా చర్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని ప్రకటించింది. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో అవినాష్ రెడ్డిని కౌంటర్ చేస్తూ వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. వైఎస్ వివేకానందరెడ్డి వర్ధంతి సభలోనూ నేరుగా జగన్మోహన్ రెడ్డిపైనే ఆరోపణలు చేసినటువంటి పరిస్థితులను మనం చూసాం. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల కడప పార్లమెంటుకు పోటీ చేస్తుందన్నటువంటి వార్తల్లో నిజం ఎంత, ఊహాగానాలు ఎంత అన్నటువంటి చర్చ విస్తృతంగా జరుగుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవడం మీద ప్రత్యేక దృష్టి సారించింది. కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 ఎమ్మెల్యేలను పాతవారినే పెట్టింది. ఎంపీ అభ్యర్థిగా కూడా అవినాష్ రెడ్డినే ప్రకటించింది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప పార్లమెంటు పైన, కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలపైన స్పష్టమైనటువంటి ప్రకటనతో ముందుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ మాత్రం కడప పార్లమెంటు అభ్యర్థిని ప్రకటించలేదు. దీనికి సంబంధించి అసెంబ్లీలు ఉన్నటువంటి కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి బద్వేలు, జమ్మలమడుగు అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటన కూడా వాయిదా వేసింది. కడప పార్లమెంటు, జమ్మలమడుగు, బద్వేలు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ ప్రకటన వెలువడకపోవడం వెనుక భారతీయ జనతా పార్టీ జనసేనతో ఉన్నటువంటి పొత్తు దానికి సంబంధించినటువంటి వ్యవహారాలే కారణమని తెలుస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇక్కడ అభ్యర్థిని ప్రకటించలేకపోతుంది? ఇంకా వైఎస్ షర్మిల ఊహాగానాలు వచ్చిన తర్వాత కడపలో పర్యటించారు. వివేకానంద రెడ్డి వర్ధంతి సభలో మాట్లాడారు. వైఎస్ సునీత చేసే పోరాటంలో తాను ఒక ఆయుధాన్ని అవుతానన్నారు. మరి ఇంత పబ్లిక్గా తాను వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చేసిన వారిపై పోరాడుతానని చెప్పినటువంటి వైఎస్ షర్మిల తాను పోటీ చేసే స్థానంపై ఎందుకు అంత స్పష్టంగా ప్రకటన చేయలేకపోయారన్నటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారో ఆ పార్టీ క్యాడర్లో కూడా గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొంది. వైఎస్ షర్మిల కడప పార్లమెంటుకు పోటీ చేస్తారన్నటువంటి వార్తలు నిజమే అని చెప్పుకునేటటువంటి పరిస్థితులు కూడా ఆ పార్టీలో లేని పరిస్థితి కొనసాగుతోంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారంట కదా అని సహచరులు లేదా ప్రజలు లేదా ఇతర పార్టీల నుంచి ప్రశ్న వస్తున్నప్పుడు దాన్ని ఫేస్ చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు సమాచారం లేకపోవడం చాలా విడ్డూరంగా ఉందని ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. ఈరోజు విజయవాడలో వైఎస్ షర్మిలారెడ్డి కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నాయకులతో సమావేశం నిర్వహించారు. అధిష్టానం ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా పోటీ చేయాల్సిందే అన్నారు. తానే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరికీ ఇది వర్తిస్తుందన్నారు. అంటే వైఎస్ షర్మిలాకి కడప పార్లమెంటు నుంచి పోటీ చేయడం ఇష్టం లేదా, అధిష్టానం ఒత్తిడితోనే కడప పార్లమెంటుకు తప్పనిసరి అయి మనస్సు నొప్పించక అధిష్టానాన్ని వారికి ఎదురు తిరగలేక పోటీ చేయబోతోందా అంటే ఈ సమీకరణలన్నీ ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి నిజమే అనిపిస్తున్నాయి. అధిష్టానం చెప్తే చేయాలన్నటువంటిది ఏ పార్టీలో అయినా ఉంటుంది. కానీ ఇంత పోరాటం చేసి ఇంతగా వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి అంశాలలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలలో డాక్టర్ సునీత వెంట ఉండి వైఎస్ వివేకానందరెడ్డి హత్య చేసినటువంటి వారిపైన లేదా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపైన నేరుగా విమర్శలు చేసేటటువంటి షర్మిలారెడ్డి కడప పార్లమెంటు నుంచి పోటీ చేసి ఫలితాలు తారుమారైతే తన రాజకీయ జీవితం తారుమారవుతుందని కూడా ఊహిస్తున్నట్లు అర్థమవుతా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం నుంచి మొదటిసారి ఓటమిని ఎదుర్కొన్నటువంటి వైఎస్ విజయమ్మ వైజాగ్ నుంచి, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి పులివెందుల నుంచి, అయితే వివేకానంద రెడ్డి తన సొంత కుటుంబ సభ్యులపైనే ఓటమి పాలయ్యారు. మూడోసారి ముచ్చటగా వైఎస్ కుటుంబం నుంచి వైఎస్ షర్మిల రూపంలో మరొక ఓటమి పొంచి ఉందని షర్మిల భావిస్తోందా? అందుకే కడప పార్లమెంటు నుంచి తాను పోటీ చేస్తానని ధైర్యంగా చెప్పలేకపోతోందా? ఇవే కడప పార్లమెంటు పరిధిలో అన్ని రాజకీయ పార్టీలలో లేదా రాజకీయాలపై ఇంట్రెస్ట్ ఉండి టీ బొంకులలో లేదా ఎక్కడ పొలాలలో లేదా పని చేసినటువంటి ప్రదేశాలలో మాట్లాడుకుంటున్నటువంటి వారి నోట వినిపిస్తున్న మాట ఇదేనా? ఎందుకు వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఇష్యూ ఇంత పెద్దగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా వైఎస్ అవినాష్ రెడ్డిపై పోటీ చేయడానికి భయపడుతోంది? అవినాష్ రెడ్డి సంస్థాగతంగా బలమున్నటువంటి క్యాడర్కు నాయకత్వం వహిస్తున్నటువంటి మాట వాస్తవమే. అయితే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు వ్యవహారంలో తమకు లాభిస్తుందని భావిస్తున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ అవినాష్ రెడ్డిపై పోటీ చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? సొంతంగా సర్వేలు ఏమన్నా చేపించుకున్నారా? సర్వేలలో ప్రతికూల ఫలితాలు ఏమన్నా కనిపించి డేరింగ్ డాషింగ్ నిర్ణయాలకు ప్రతిబిందువుగా చెప్పుకునేటటువంటి వైఎస్ షర్మిలారెడ్డి ఎందుకు పార్లమెంటుకు పోటీ చేసే సమయంలో మాత్రం పిరికి వ్యక్తిలాగా రాజకీయాలలో ప్రవర్తిస్తున్నారో అర్థం కాని పరిస్థితి నెలకొందని ఆమెతో గతంలో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఒకరు చెప్పడం ఆమె యొక్క డోలాయమాన పరిస్థితికి అద్దం పడుతోంది. ఏది ఏమైనా వైఎస్ షర్మిల ఈరోజు కడప పార్లమెంటుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశమవడం, అధిష్టానం ఆదేశిస్తే తనతో సహా ఎవరైనా పోటీ చేయాల్సిందని చెప్పడం, ఇదే పాయింట్తో రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇష్టం లేకపోయినా అధిష్టానాన్ని ఎదిరించలేక కడప పార్లమెంటుకు వైఎస్ షర్మిలారెడ్డి పోటీ చేయబోతోంది, ఇది స్పష్టం.